Welcome to Mega nine T V. ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో Maha Kumbh Mela ఒకటి. ప్రయాగ్రాజ్లో ఘనంగా జరుగుతున్న ఈ వేడుకలో చిత్ర విచిత్రమైన బాబాలు, నాగసాధువులు, తపోశక్తి కలిగిన మునులు, కాషాయం కట్టిన సన్యాసులు, భక్తులు భారీ సంఖ్యలో చేరుకుంటున్నారు. పవిత్రమైన త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు కోట్లాది మంది తరలివస్తున్నారు. కానీ అందరికంటే ఈ పూసలమ్మే అమ్మాయే ఎక్కువగా ఫేమస్ అయింది. ఆమె సహజ సిద్ధమైన సౌందర్యాన్ని వర్ణిస్తూ నెటిజన్లు సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతున్నారు. గత రెండు మూడు రోజులుగా ఈ అమ్మాయి వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అయితే ఆ అందమే ఇప్పుడు ఈ అమ్మాయికి శాపమైంది. వైరల్ గర్ల్ కి పెద్ద కష్టం వచ్చింది. అందుకే తన వ్యాపారాన్ని కూడా పక్కన పెట్టేసి ఇంటికెళ్ళిపోయిందట. మరి ఆ కష్టమేంటో మనము తెలుసుకుందాం పదండి. కాటుక దిద్దిన తేనె కళ్ళు, డస్కీ స్కిన్, అందమైన చిరునవ్వు, సింపుల్ హెయిర్ స్టైల్తో అద్భుతమైన అందంతో కట్టిపడేస్తుంది ఈ ముద్దుగుమ్మ. హీరోయిన్లు కూడా కుళ్ళుకునే అందం ఈ అమ్మాయి సొంతం. కుంభమేళాలో పూసల దండలు అమ్ముకునే monalisa ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ స్టార్ అయిపోయింది. ఇండోర్కు చెందిన ఈ బ్యూటీ అందానికి అందరూ ఫిదా అవుతున్నారు. ఆమెకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెటిజన్లను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. అందుకే కుంభమేళాలో ఈ అమ్మాయి టాక్ ఆఫ్ the town అయింది. మోనాలిసది నిరుపేద కుటుంబం. తండ్రితో పాటు కుటుంబ సభ్యులంతా రుద్రాక్ష పూసల దండలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంటారు. ఎక్కడ కుంభమేళాలు, హిందూ ధార్మిక వేడుకలు జరిగినా వీరక్కడికి వెళ్లి పూసలు అమ్ముతుంటారు. మరీ ముఖ్యంగా సన్యాసులు, సాధు సంతులు ఎక్కువగా హాజరయ్యే ప్రాంతాల్లో ఈ కుటుంబం ఎక్కువగా ఉంటుంది. ఇలా సంచార జీవితం గడిపే ఈ కుటుంబం మహాకుంభమేళ ప్రారంభానికి ముందే ప్రయాగ్రాజ్కి చేరుకుంది. అక్కడ monalisa మాలలు అమ్ముతూ కెమెరా కంట్లో పడింది. ఆమె న్యాచురల్ బ్యూటీ నెటిజన్లను ఆకట్టుకోవడంతో ఓవర్ నైట్ ఇండియన్ బ్యూటీగా మారిపోయింది monalisa. అయితే ఈ భామకు ఇప్పుడు పెద్ద కష్టం వచ్చి పడింది. అది ఆమె జీవనోపాధిపైనే ప్రభావాన్ని చూపించింది. అవును, సోషల్ మీడియాలో ఈ పిల్లికళ్ళ సుందరి ఫేమస్ కావడంతో కుంభమేళాకు వస్తున్న చాలా మంది ఆమెతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారంట. అంతేకాదు, ఆమెతో వీడియోలు కూడా తీస్తున్నారట. ఇలా అంతా ఆమె వెంట పడుతుండటంతో ఆమె బిజినెస్ సరిగ్గా అవ్వక డీలా పడిపోయిందట. దీంతో ఇలా అయితే సెట్ కాదనుకుని monalisa అక్కడి నుంచి వెళ్లిపోయినట్టు తెలుస్తుంది. చూసారా పాపం, monalisa అందమే ఆమెకు ఎక్కడలేని కష్టాన్ని తీసుకొచ్చి పెట్టింది.